సీఎం chandrababu పై వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పలువురు టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో నాగార్జున యాదవ్ ను కుప్పం పోలీసులు నిన్న రాత్రి అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ నెల 25వ తేదీ వరకు నాగార్జున యాదవ్ ను అరెస్టు చేయకూడదని హైకోర్టు ఆదేశించడంతో కుప్పం పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. అనంతరం కుప్పం సరిహద్దులోని తమిళనాడు బార్డర్లో బందోబస్తు నడుమ నాగార్జున యాదవ్ ను వదిలిపెట్టారు. ఎందుకు అరెస్టు చేశారని నాగార్జున యాదవ్ ను మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా 2 రోజుల్లో మీడియా ముందుకు వచ్చి పూర్తి వివరాలు వెల్లడిస్తానని చెప్పి వెళ్లిపోయారు.
నాగార్జున గారు చెప్పండి,
తర్వాత మాట్లాడతాను వివరంగా.
అసలు ఏం జరిగింది?
ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేశారా?
ఎందువల్ల వచ్చారు మీరు? అరెస్ట్ చేశారా?
41 నోటీస్ ఇచ్చారా?
మీకు నోటీస్ ఇచ్చారా?
విజయవాడ వెళ్ళిన తర్వాత వివరంగా అన్నీ చెప్తాను.
ఇప్పుడు ఏం జరిగింది కుప్పంలో ప్రస్తుతానికి మీకు?
కుప్పంలో ఏం జరిగింది అది మాకు చెప్పండి.
మీడియా ముందుకు వస్తాను,
ఎప్పుడు వస్తారా? ఎప్పుడు ఎదురు చూడమంటారా తొందరగా?
తొందరలోనే వస్తాను, ఈ రోజులోనే.